Deepavali పండుగ రోజున ఈ రోజున తెనాలిలో అందరం ఒక అద్భుతమైన కార్యక్రమంలో పాల్గొనడమే కాకుండా ఒక మంచి వాతావరణంలో సంస్కృతితోటి ఏ విధంగా మనం అందరం ఎప్పుడు కలిసిమెలిసి ఉండాలో ఆ విధంగా ఒక చక్కటి కార్యక్రమం ఈరోజు మా Janasena పార్టీ కార్యాలయంలో జరుపుకున్నాం. ఈ సందర్భంగా ప్రతి కుటుంబంలో వెలుగులు నిండా నిండాలని, భవిష్యత్తులో కూడా మనందరం కలిసిమెలిసి అభివృద్ధి మరియు సంక్షేమం కార్యక్రమాలు చేసుకుంటూ రాష్ట్ర ప్రజలకి పునరంకితం అవుతూ గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు Pawan Kalyan గారు, కేంద్రంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంతో ఆంధ్రప్రదేశ్కి ఒక ఉజ్వలమైన భవిష్యత్తు, ప్రతి ఒక్కరికి అవకాశాలు కల్పించే విధంగా, అది ఉపాధిలోను కానివ్వండి, వాళ్ళ వ్యాపారంలో కానివ్వండి, లేదా వాళ్ళ విద్యలో కానివ్వండి, సుఖ సంతోషాలు సుఖ సంతోషాలతో నిండు మనసుతోటి ప్రతి ఒక్కరికి మా అందరి తరఫున Deepavali పండుగ శుభాకాంక్షలు.